అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 4వ తేదీన గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుందంటే అదృష్టం మారనుంది. వెనుక అడుగు అనేది ఉండదు. జయాన్ని అందుకునే ఒక మహా అవకాశం వస్తుంది. అయితే అసలు ఈ రోజున గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, మొత్తంగా ఈ రోజంతా ఏ విధంగా ఉండబోతుందో జ్యోతిష్కుల మాటల్లోనే తెలుసుకుందాము. వీడియోని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకే అంత అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో లైక్ అయితే వచ్చేద్దాము. మీ జీవితంలో ఊహించని మార్పులు, ఆర్థిక లాభాలు. జ్యోతిష శాస్త్రాల లెక్కల ప్రకారం సూర్యుని నక్షత్రం మార్పు మీకు ఈ విధంగా కీలకంగా మారబోతుంది. పురోగతి, సంపద, కుటుంబ ఆనందాన్ని తెస్తుంది ఈ రోజున. ఇది పండితుల మాట. మీకు ఈ రోజున అనగా జూన్ మాసంలో 4వ తేదీన మీకు చాలా అంటే పుణ్యం చేసుకున్నారు. శనిదేవుని ఈ రోజున ప్రత్యేకంగా పూజించండి. శనిదేవుని యొక్క అనుగ్రహం కలగబోతుంది. మరొక ముఖ్యమైన సంఘటనలు కూడా ఒక్కొక్కటిగా జరగబోతున్నాయి. సూర్యుని సంచారం జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం ఈ రోజున సూర్యుడు పంచమంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం చాలా చాలా శుభ ఫలితాలను తెస్తుంది అంటున్నారు పండితులు. అయితే ఈ యొక్క 5వ స్థానంలో సూర్యుడి సంచారం కారణంగా చాలా వరకు కూడాను మీకు అద్భుతంగా ఫలప్రదంగా ఈ యొక్క మార్పు అనేది మీకు కలగబోతుంది. గత కొంతకాలంగా ఎదురవుతున్న నిరాశ, ఆగిపోయిన కార్యాలయాలు అన్నీ కూడా మెల్లగా సాగిపోతాయి. చకచక అన్నీ జరిగిపోతాయి. ఇప్పటి నుంచి ఆలస్యమైన పనులు ఇప్పుడు ముందుకు కదులుతాయి వేగంగా అంటున్నారు పండితులు. ఈ గ్రహం బలం కారణంగానే ఇదంతా కూడా జరుగుతుంది. చాలా మంచి ప్రభావాన్ని చూపించబోతుంది. అంతేకాదు, ఈ యొక్క గ్రహ మార్పు వలన ఇతరుల నుంచి కూడా మానసిక ఒత్తిడి ఏదైతే ఉంటుందో దానికి చెక్ పడుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇంటిలో శాంతియుత వాతావరణము, ఆనందపూరితమైనటువంటి ప్రశాంతమైన వాతావరణము నెలకొంటుంది. కుటుంబంలో పెండింగ్లో ఉన్న విషయాలు కూడా అన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇంతకాలంగా మానసిక ఆందోళనలతో ఇబ్బంది పడ్డవారు కూడా ఇప్పుడు స్థిరంగా జీవించగలుగుతారు. శరీర ధైర్యం పెరుగుతుంది. శనిగ్రహ కటాక్షంతో ఆరోగ్యపరంగా మంచిది అవుతుంది వీరికి. అంతేకాదండి, నూతన ఆరంభాలకు మంచి సమయం ఇది. ఇంటి నిర్మాణం, నూతన వాహన సేకరణ, శుభ కార్యక్రమాలు మొదలైన వాటికి జరిగే అవకాశం అయితే ఈ రోజున కాను వస్తుందని అంటున్నారు పండితులు. ఇదంతా ఎందుకు జరుగుతుంది మీకు వివరంగా చెప్పుకుందాము.
దట్టమైన చీకట్లోని వెలుగు చూపించే దేవుడు ఎవరో మీకు తెలుసా? సూర్యుడు. ఇప్పుడు ఆ సూర్యుడే మీ రాశిలోకి సంచరిస్తున్నాడు. మీ జీవితంలో ఇంకా వెనుకడుగు అనేది ఉండదు. ముందు ముందుగానే విజయం అయితే వరిస్తుంది. ఈసారి సూర్యుని సంచారం ఈ రాశి వారికి శుభాన్ని ఇచ్చేబోతుంది. మీకు ఇది ఎదుగుదల దిశగా ఒక కీలకమైన బలమైన మలుపు. మీరెంత కష్టపడ్డారో ఆ కష్టం ఈ రోజున ఫలించే దిశగా మీరు అడుగులు వేస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయమే మీకు విజయాన్ని దరిచేరుస్తుంది. విజయానికి వెలుగు దారి తెరిచింది అంటున్నారు ఈ రోజున జ్యోతిష్య పండితులు. ఉద్యోగస్తులైతే మీరు కోరుకున్న ప్రమోషన్స్ వచ్చి తీరాల్సిందే. మీ వ్యాపారస్తులైతే ఒక కొత్త ఒప్పందం మీ జీవితాన్ని మార్చేయగలదు. మీరు ఒక టీంని లీడ్ చేస్తే మీ నాయకత్వ నైపుణ్యం అందరికీ అద్భుతంగా కనిపిస్తుంది. నాయకుడు లాంటి నాయకుడు కాదు, వినయం తీసుకునే సామర్థ్యుడు అప్పుడే నాయకుడు అవుతాడు. ఇది మీలో ప్రతిభనిస్తుంది అని పండితులు అంటున్నారు. ఆర్థికంగా కూడా శుభమే. కొద్ది రోజులుగా నిలిచిపోయినటువంటి డబ్బు ఈ రోజున తిరిగి మార్గాల్లో వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడమే ఇందుకు కారణము. బిజినెస్లో కొత్త క్లయింట్స్ మీకు వారి యొక్క కాంట్రాక్ట్ లభిస్తాయి. ఇక వినండి, మీ యొక్క ఇంట్లో అన్ని శుభాలే, ఆనందాలే. మీ కుటుంబం నుంచి కూడా శుభవార్తలు రావచ్చు. వివాహాలు, నిర్ణయాలు, పిల్లల విజయాలు, ఇంటి శుభకార్యాలు కూడా చక్కగా జరగవచ్చని సంకేతాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. వేసే ప్రతి అడుగు మీ ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుందని అంటున్నారు పండితులు. గతాన్ని విడిచిపెట్టేసి భవిష్యత్తులో పట్టుకోండి. ఇది మీ సూర్యోదయ సమయం. ఈ సమయంలో, ఈ శుభ సమయంలో చేయాల్సింది ఏమిటంటే కనుక ఆదిత్య హృదయ పారాయణం చేయడం, సూర్యుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పించడం అత్యుత్తమ ఫలితాలను కలుగజేస్తుంది. రోజు ఈ రోజున ఉదయాన్నే సూర్యుని దర్శనం చేసుకోండి. సూర్య సంచలనం మీకు ఒక నయా జీవితానికి నాంది అవుతుంది. సిద్ధంగా ఉండండి. విజయం కోసం మీరు రాకెట్లు కూర్చొని ప్రయాణం మొదలుపెట్టినట్లే విజయాలన్నీ కూడా అందుకోపోవడానికి ఇది పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ రాశి జాతకులకు ఇంత ఉత్తమ స్థితిగతులు కలుగుతాయని మీరు కూడా ఊహించి ఉండరు. ఇంత మంచి మంచి విషయాలు మీరు జాతకంలోనే ఈ రోజునే గోచార రీత్యా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు మీ పైన కరుణ చూపుతున్నాడు. అయితే ఈ రాశి వారికి జీవితంలో చాలా వరకు కూడా గొప్ప ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఒక్కొక్కటిగా పాయింట్ వైజ్గా ఈ వీడియోలో చెప్పుకుందాము. వ్యాపార అభివృద్ధి, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబంలోని శుభవార్తలు, అలాగే స్థిరమైనటువంటి ధైర్యం కలుగుతుంది. ఎవరు మిమ్మల్ని అందుకోలేరు. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదు అనే విషయాలలో స్పష్టత ఉంటుంది.
నిర్ణయంలో జ్ఞానం ఉంటుంది. ఇది పండితుల మాట. వీటన్నిటి గురించి ఇప్పుడు క్లియర్గా చూద్దాము. మీరు ఒకటి గమనించండి, చేసే పని విషయంలో స్పష్టత ఉంటుంది. ఏదైనా సరే విజయమే. విజయం కోసం ఈ రోజున సువర్ణ అవకాశం మీ చేతికి రాబోతున్నాయి. ఇది ఒక న్యాయకర్తల సమయంగా కాలంగా ఈరోజు చెప్పుకోవచ్చు. మీరు ఉన్న చోట మీరు అందరినీ ఆదరిస్తారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు లోబరుచుకుంటారు. మీ మాటకు ఆలోచనకు గౌరవం పెరుగుతుంది. చేసే సూచనలు ఇతరులకు మార్గదర్శకత్వం అవుతాయి. ఏదైనా సమావేశంలో మాట్లాడితే అందరూ మీ మాటనే వింటారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయని గతంలో మీ ఆలోచనలన్నీ నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని ఈ రోజున ప్రశంసిస్తారు. మీ చుట్టూ ఉన్న వారు మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటారు. ఇది అధికారానికి తలుపు తెరిచే సమయం. మీ పైన ఉన్న నమ్మకాన్ని బలంగా నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి, సక్సెస్ అవుతారు. మీరు సీనియర్గా ఎదగడానికి ఇదే బలమైన అడుగు అంటూ ఈ రోజున పండితులు చెప్తూ ఉన్నారు. వీరత్వానికి చిహ్నమైన సింహం ఎలా ఉంటుందో మీరు కూడా అంతే గర్వంతో దృఢ నిశ్చయంతో ఈ రోజున పనులన్నీ ముందుకు సాగుతాయి. చాలా వరకు కూడా మిమ్మల్ని అందరూ గుర్తించే సమయంగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే పదోన్నతి త్వరలోనే వస్తుంది. మీ పేరు ముందు కూడా కొత్త పదవి ఉంటుందని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క కెరియర్లో అసాధారణమైన ఎదుగుదల కారణం ఈ రోజున ఇప్పటి వరకు మీరు ఓర్పుగా, నేర్పుగా, పట్టుదలతో ఏదైతే పనిచేశారో ప్రతిభ గుర్తింపు ఇప్పుడు లభించబోతుంది. చాలా కాలంగా అనుకున్నట్టున్న పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ రోజున పూర్తి అయ్యే తలంపు చేసి సక్సెస్ కాబోతూ ఉన్నారు. అర్హత ఉన్న ఇప్పటి వరకు కూడా ఎవరు గుర్తించలేదు, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, మీ విలువ ఎవరికి కూడా తెలియలేదు. ఈ రోజున తెలియపరిచే సంకేతాలు అయితే బహు బాగా కనిపిస్తూ ఉన్నాయి. మీ పైన ఉన్నవారు కూడా మీ పనితీరును ప్రశంసిస్తారు. నాయకత్వం నైపుణ్యం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధానం వల్ల ప్రముఖ స్థాయిలోనే నిలబెడతారు. మీరు ప్రముఖ స్థాయిలో ఉండడాన్ని చూసి కూడా కుటుంబం అంతా కూడాను సంతోషంతో ఆనంద తాండవం చేస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగస్తులకి బంగారు దారులు తెరుచుకునే సమయంగా ఈ రోజున చెప్పడం అయితే జరుగుతుంది. సీనియర్ పొజిషన్ కోసం ఎదురు చూస్తుంటే కలలు నిజమయ్యే సమయం అండి. ప్రమోషన్స్ వస్తాయి. ఒకసారిగా ఊహించని విధానంగా కూడా ముఖ్యమైన బాధ్యతలు మీ పైన పడవచ్చు. దానికి మీరు అర్హులే. మీ పేరు ముందు కొత్త పదవి అయితే వస్తుంది. మీరు పనిచేస్తున్న సంస్థలోని ఇతర శాఖల వారు కూడా మీతో పని చేయాలనుకుంటారు. మీరు అందించే నిర్ణయాలు సంస్థకు ప్రయోజనం కలిగించేలాగా ఉంటాయి. మీ పైన ఉన్నవారు మరింత బాధ్యతల్ని మీకు అప్పగిస్తారు. అప్పుడు మీరు చెప్పుకోవచ్చు, ఇది నా సమయం, అని ఒక్క మాటలో మీరు తలెత్తి గర్వంగా ముందుకు సాగొచ్చు. మీ ఎదుగుదలకి, గౌరవానికి ఇక ఆపేక్ష ఉండదు. భగవంతుడు మీ పైపు చూశాడని మీరు అనుకునే విధానంగా జీవితాన్ని మార్చుకోవడానికి ఒక అవకాశం అయితే ఇచ్చాడు ఈ రోజున. అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ముందుకు సాగిపోండి. న్యాయంగా, ధర్మబద్ధంగా మీ చేసే ఆలోచనలు మీ యొక్క కృషికి ఖచ్చితంగా కూడా పేరు ప్రఖ్యాతలను తీసుకొస్తాయి. ఇక ఆర్థిక వ్యవహారాల్లో విజయం, డబ్బు వచ్చి సమయం ఇది వచ్చి తీరుతుంది. అదే నిజంగా ధనలాభం కలిగించే అదృష్టకర సమయం అంటూ పండితులు చెప్తున్నారు. సూర్యుని ప్రభావం ఆర్థిక స్థితిని గణనీయంగా కూడా మెరుగుపరుస్తుంది. ఖర్చుల కంటే కూడా ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడో నిలిచిపోయినటువంటి డబ్బు, మీకు రావాల్సిన బాకీలు అన్నీ కూడా తిరిగి మీ దగ్గరకు వస్తాయి. ఇది మంచిగా ఊపిరి పీల్చుకునే అవకాశం అంటూ పండితులు కూడా చెప్తున్నారు. పెట్టిన పెట్టుబడి మీ వ్యాపారాల్లో ఫలిస్తాయి. చేసే ప్రతి పనిలోని ఆర్థిక నిర్ణయం సరైన దిశగానే వెళ్తుంది. బిజినెస్ చేయాలనుకుంటే కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన కాంట్రాక్టులు వస్తాయి. ఉద్యోగస్తులు అయితే ఎంత బాగా బోనసులు అవన్నీ కూడా లభిస్తాయి. ప్రమోషన్స్ ఆ రకంగానమాట. మీ దృష్టిలో కొత్త ఆదాయ వనరులు కూడా వస్తాయి. ఫ్రీలాన్స్ పనులు, పెట్టుబడులపైన లాభాలను, పాతకాలపు నాటి నుంచి అందాల్సిన డబ్బు రావడం వంటివి కూడా అందుతాయి. వాటి ద్వారా మీరు అదనపు ఆదాయం లభించవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే డబ్బు సంపాదించుకోవాలని దాన్ని బాగా నిర్వహించి శక్తి, మేధస్సు పెరుగుతుంది. ఖర్చులు వివేకంగా మారుతాయి. ఇదివరకు ఎలా పడితే అలా చేసిన ఖర్చు అంటే డబ్బులను వృధాగా మార్చుకున్నారు. ఇప్పుడు మంచిగా వివేకంగా ఆలోచించి డబ్బు వెనకేసుకుంటారు. అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేస్తారు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ఇవే కాకుండా గతంలో డబ్బు కోల్పోయిన సందర్భాలు పునరుద్ధరించే అవకాశం కూడా వస్తుంది. ఎవరైనా సరే మీకు డబ్బు ఇవ్వకుండా ఆలస్యం చేసినా సరే ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి మీకు చెల్లించే స్థితి ఉంది అంటున్నారు పండితులు. గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కనుక ఈ సమయాన్ని వేస్ట్ చేయకండి. ఆర్థికంగా పునరుజ్జీవనం పొందే కాలం. సమర్థవంతంగా వ్యవహరిస్తే డబ్బు నిల్వ పెరుగుతుంది. దీర్ఘకాలికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి అది వచ్చిన అవకాశాన్ని అయితే వదులుకోకూడదు. వ్యాపార అభివృద్ధి, కొత్త ఒప్పందాలు కదులుతాయి. వంశపారపర్యంగా వ్యాపార పరంగా రావాల్సినటువంటి ఆస్తులు చేజిక్కుకుంటారు. శుభప్రదమైన కాలంగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సొంత వ్యాపారాలు నిర్వహిస్తూ మొదలు పెట్టాలనుకున్న పనులన్నీ నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార వృద్ధికి బంగారు కాలంగా చెప్పడం జరుగుతుంది. బిజినెస్లో ముందుకు వెళ్ళడానికి అవసరమైన వ్యక్తులు అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు అన్నీ సహజంగానే మీ వైపు వస్తాయి. ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న ఆ క్లయింట్ల డీల్ కావచ్చు, ఒక బ్రేక్ ఇస్తుంది. మీరు చేసే బిజినెస్, ప్రతి ఒక్క బిజినెస్ చర్చ కూడా విజయవంతం అవుతుంది. ఒప్పందాలు కుదిరే అవకాశం అయితే 90% అయితే పైగా ఉంటుంది. ఎక్కడికైనా సరే ప్రజెంటేషన్స్ ఇస్తే క్లయింట్స్ని ఆకట్టుకునే శక్తి మాటల్లో కనిపిస్తుంది. నమ్మకం, ఓనర్షిప్, క్లారిటీ ఇవన్నీ కూడా మీరు చూపించినంత మాత్రాన ముందు వాళ్ళే మిమ్మల్ని ఎంచుకుంటారు అని విషయం మీకు తెలియకపోవచ్చు. ఊహించనిదే జరుగుతుంది. ప్రతి వ్యాపారం చర్చ మీకు మంచి ఫలితాలు అయితే తెస్తుంది. ఇది పండితుల మాట. అయితే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నా, అంతేకాకుండా ఏదైనా ప్లాన్ చేసి తీసుకోవాలనుకున్నా, ఏదైనా సరే ప్రొడక్ట్ లైన్ విస్తరించాలనుకున్నా ఇది కరెక్ట్ సమయం. కొత్త అడుగు లాభదాయకంగా ఉంటుంది. మార్కెటింగ్ ఐడియాస్కు రెస్పాన్స్ వస్తుంది. పార్ట్నర్షిప్లో ఉన్న వారికి కూడా మంచిగా డామినేట్ చేయగలుగుతారు. మిగతా నిర్ణయాలు కూడా పార్ట్నర్స్ గౌరవిస్తారు. కుటుంబంలో కూడా శుభవార్తలు అయితే ఉన్నాయి. మధ్య ఘర్షణలు అంత అసంతృప్తిగా ఉండి తగ్గిపోయి గుండెల్లో స్నేహ బంధాలు బలపడతాయి. సానుకూల వాతావరణంలోని పిల్లలు, వృద్ధులు ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబం మేలుకున్నంత ధైర్యంగా మీరు ముందడుగైతే వేస్తారు. ధైర్యం, ఓర్పు, సహనం ఇలాంటి గుణాలు కూడా కుటుంబంలో సాన్నిహిత్యంలో మెరుగుపడతాయి. ఇంటి లోపల శాంతి ఉన్నప్పుడు బయట ప్రపంచంలో కూడా గౌరవం పెరుగుతుంది. మీ నిర్ణయాలు ఇతరులకు ఆదర్శనీయంగా ఉంటాయి. స్నేహితులు, సహచరులు మరింత ఆకర్షణీయులవుతారు. పూర్వపు కాలం అనుక్షణలు ప్రత్యర్థులు కూడా మీ విజయానికి గుర్తింపు ఇస్తారు. పెద్దలపైన, వృద్ధులపైన ఈ రోజున ప్రత్యేక శ్రద్ధ చూపించడం అవసరం. వారి అనుభవాలు, సలహాలు కుటుంబంలో మంచి మార్గదర్శకాలు అవుతాయి. కుటుంబంలో కొంత వారసత్వములైన ఆస్తి సంబంధిత విషయాల్లో సానుకూలంగా పరిష్కారం అవుతాయి. చాలా వరకు కూడా ఉత్సాహంగా ఉంటారు. ఇలాంటి సానుకూల పరిస్థితులు మునుపెన్నడుగు లేవన్నట్టుగా మీ మనసు ఆనందంతోనే చిందులు వేస్తుంది. అంతా కూడా సుఖశాంతిని ఈ రోజున పొందబోతున్నారు. ఈ ఇంటి వాతావరణం ప్రేమతో నింపబడుతుంది. మీ జీవితంలోని ఆశ ఆనందాన్ని పెంచుతుంది. వెలుపల సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు కూడా రాబోతుంది. మీ మనసులో లక్ష్యం పట్ల ఒక స్పష్టత అయితే వస్తుంది. మానసికంగా శక్తివంతంగా మారుతారు. నమ్మిన మార్గం మీదే నడుస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఆపాలని చూసినా కానీ వారి మాటలు మీ చెవిన పడవు, పడినా కూడా మిమ్మల్ని ఆపలేవు. ఇది నిజమైన ధైర్యం. ఇది ఆవేశం కాదు, ఆధారమైన నమ్మకం. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు ఒక లాజిక్ ఉంటుంది, అర్థం ఉంటుంది. నైతికంగా కూడా ఈ రోజున బలంగా ఉంటారు. మీ పైన ఎలాంటి నెగిటివ్ ప్రభావం చూపలేదు.
ఎవరైనా సరే వ్యతిరేకంగా ఉన్నా చింతించరు. పైగా మీ దారిలో నమ్మకంగా నడుస్తారు. ఈ నమ్మకమే మీరు నిరంతరం సాగండి, నమ్మకంతోనే ఉండండి, అంతా మంచి జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున మీరు ఎవరి మాటలకు మీద పడరు. మీ లోపల ఆత్మవిశ్వాసాన్నే పెంచుకుంటారు. ఇది మీ జీవితంలోనే మలుపు తిప్పే ధైర్యం. ఇది మిమ్మల్ని, మీ మనసును ఎప్పుడు కూడా స్థిరంగా, శక్తివంతంగా ఉంచుతుంది. ఈ ధైర్యంతో ముందుకు సాగిపోండి. నిత్యం ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. కాబట్టి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.